Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు మేకల గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. చాలా రోజులు అవుతుంది లైవ్ రాక. కొత్త కొత్త ఫ్యూచర్స్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్ ఇందులో. ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనకు గొర్రెలవేటు నుంచి వెళ్ళి ఒక అన్నకు మేకలు కావాలన్నట. మేకలు ఎక్కడన్నా ఉండేది ఉంటే కంపల్సరీ మా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మేకలు అమ్మేవారు ఉన్న అమ్మేవారు ఉన్నా తీసుకునేవారు ఉన్నా కూడా మాకు కాంటాక్ట్ కండి. తీసుకునేవారు అయితే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే అమ్మే మేకలు కానీ గొర్రెలు కానీ అమ్మేటివి ఉండేది ఉంటే ఇప్పుడు రీసెంట్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. పన్నెండు పోతులు అమ్మకానికి అయితే ఉన్నాయి. పన్నెండు పోతులు అయితే అమ్మకానికి ఉన్నాయి. అన్న వచ్చేసి గ్యారపల్లి దగ్గర చింతకాని అన్న పన్నెండు పోతులు అయితే అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. మేకపోతులు పన్నెండు ఉన్నాయండి. మేకలు కూడా కావాలనుకున్న కాంటాక్ట్ కావచ్చు. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five. ఓకేనా ఫ్రెండ్స్? చాలా మంది అయితే మేకల గురించి అడుగుతున్నారు కానీ ఫోన్ చేస్తున్నారు కానీ అన్న ఫోన్ చేయకుండా టైంకి అయితే నేను డ్యూటీలో ఉంటాను కాబట్టి ఫోన్ అయితే చేయకండి ప్లీజ్. ఎవరైనా సరే డ్యూటీలో లేనప్పుడు అయితే కాల్ చేయొచ్చు. ఈవినింగ్ టైంలో అయితే కాల్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మేకల గురించి కానీ గొర్రెల గురించి కానీ ఈ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు టైంని బట్టి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా మందికి ఫీల్డ్లోకి వస్తున్నారు కానీ కొంచెం ఆలోచించి రాండి ఫ్రెండ్స్. ఫీల్డ్ చాలా ఒక ఐదారు లక్షలతో ఐదారు లక్షలు పెట్టుబడి లేనిదైతే కష్టం. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఒక పది పదకొండు తోటి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఫీల్డ్కి రండి, అంతవరకు అయితే రాకండి, ఎందుకంటే చాలా ఇబ్బందులు ఉంటాయి మధ్యలో. ఇప్పుడు ముందుగా పెట్టి తర్వాత లాస్ అయ్యేదానికంటే ఇప్పుడే ముందు జాగ్రత్తగా పెట్టుకుంటే అయిపోతుంది కదా, అందుకనే చెప్తున్నాను. కాబట్టి ఎవర ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, గొర్రెల ఫామ్ మీద ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే చాలామంది దాని గురించి తెలుసుకున్న తర్వాత రాగలరని కోరుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మొదటిసారి మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? మేకల గురించి తెలుసుకునే వాళ్ళైతేనే ఈ ఫీల్డ్లోకి రండి, తెలుసుకుని ఉన్న వాళ్ళైతేనే ఈ ఫీల్డ్లోకి రండి, అంతవరకు అయితే రాకండి. చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్న ఎట్లుంటుంది ఏంది అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. మనం ఉంటుంది కానీ దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి అయితే రాండి, అంతవరకు అయితే రాకండి. చెప్పేదైతే అదే.